కేరళ రాష్ట్రం వయనాడ్లోని వరద బాధితుల్ని ఆదుకునేందుకు గిద్దలూరులో విద్యార్థి సంఘం నాయకులు సహాయక నిధి సేకరించారు. కేరళలో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమని భారత విద్యార్థి ఫెడరేషన్ గిద్దలూరు అధ్యక్షులు కొమ్మనూరి అరుణ్ అన్నారు. ఇలాంటి విపత్తులు ఏ రాష్ట్రంలో రాకూడదని వేడుకున్నారు. ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో ఉందని వారందరినీ ఆదుకునేందుకు సహాయ నిధిని సేకరిస్తున్నామన్నారు.
గిద్దలూరు ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్గా అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న బాధ్యతలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ కేరళ వదిలాబాద్లో వైనాడ్ మృతుల కోసము వాళ్ళు పడుతున్న అవస్థల గురించి మా వంతు సహకారం మేము అందిస్తూ, అలాగే విద్యార్థులుగా అనేక స్కూళ్ళు కాలేజీలను తిరిగి వాళ్ళ దగ్గర నుంచి ఫండ్ అనేది వసూలు చేస్తున్నాము. వాళ్ళలో చాలా మంది సహకారం అందించారు, చాలా మంది అందిస్తున్నారు, బయట ప్రజలుగా సహకారం అందిస్తున్నారు. మీకు తోచినంత మీరు సహాయం అందించండి. కేరళ వరద బాధితుల కోసం వాళ్ళ ప్రాణాలకు తెగించి ఎంతో మంది బురదలో అలా కూరుకుపోయి ఇబ్బందులు పెడుతున్నారు. అనేక బృందాలు వాళ్ళని రక్షించడం జరుగుతుంది. వాళ్ళ కోసం ఆహారము, నీళ్లు ఇలా కొన్ని నిత్యావసర వస్తువులను వాళ్ళకు అందించడంలో ఎస్ఎఫ్ఐ ఎప్పుడు ముందుంటుంది. గిద్దలూరు ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్ గా అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న బాధ్యతలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ.